నీ పెళ్లి గురించి చెప్పు.
నేను చేసుకోబోయే అత్తమ్మ ఎట్టుంది?
ఎట్లున్నది?
ముక్కు లేని పిల్లని చేసుకున్నా, ముక్కునోడు. దాని చేతులే చెక్క పేర్లు, దాని కాళ్ళే కట్టె పూలలు, అవ్వాయలేంది బువ్వ పెట్టేది, దాని కళ్ళే సీసం గొల్లి, దాని సోవులు పర్రసాటు. అబ్బా అబ్బా అబ్బా, అంత చక్కని హీరోని దొరకదని బట్టి పెద్దమామ చిరంజీవి వచ్చి, నడిమా నాగేంద్ర బాబు వచ్చి, చిన్నమామ పవన్ కళ్యాణ్ వచ్చి నా పెళ్ళికి. యాక్టర్ వచ్చి, డాక్టర్ వచ్చి, డైరెక్టర్, మస్కాటికి మంత్రులు, దుబాయ్ నుంచి సుల్తాన్లు ఎదుర్కొన్నారు. అబ్బా అబ్బా, గింత చక్కని బిడ్డనిచ్చిన అల్లుడా నాకు ఒక్కదానికి అడ్డాలం కావాలని వచ్చింది మా అత్త. మరి అవసరం రాజ్యం చేస్తా సార్, ఆలస్యం కదా. కమర్రా కొల్లె ఊరికి మూడు పూట్ల గడపర ఎర్ర గాలబెట్టి ముడి చుట్టి ఆతలు పెట్టించిన, కదురు కాల్చి కాటికలు పెట్టిన, ముక్కులు పోయించి సొప్ప బెండ్లు పెట్టించిన, పండ్లు వీకిచ్చి బెండ్లు పెట్టించిన, ఏ సూదులు కాల్చి సుక్కబొట్లు పెట్టించిన, కదురు కాల్చి కాటికలు పెట్టించిన, గుండ్రాలు కాల్చి ముడ్డి కింద వేయించిన, కట్ట మీద డిన్నర్ చెర్ల కుర్చీలు వేయించిన, మునుగుడు తేలుడు. 90 దగ్గర బర్రె బుర్ర విసుకొచ్చి లడ్డూలు చేయించిన, నాలుగెలకు రుచి రావాలని. ఏం తక్కువ అయ్యాలి. పెళ్లి కేట దొరకపోతే 20 కుక్కలు వచ్చి పెట్టిన రెండు హైదరాబాద్ బస్ స్టాండ్లలో. అబ్బా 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 అబ్బా, ఇక ఏం వచ్చిన వాళ్ళు నన్ను పట్టుకునే ఎంపీలు ఎంపీలు. మరి పిల్లగాడు ఏబీసీలు ఉంటాడు. ఆడ అన్నాలు తినాలి, హుస్సేన్ సాగర్ నీళ్ళు తాగాలి. ఓకే. ఇది కాదు.